నమస్తే, welcome to Janata T V news. Peerzadiguda municipal corporation నాలుగో డివిజన్ పరిధిలో గల పర్వతాపూర్ గ్రామ Lakshminagar colony S B G Thomas church దగ్గర రేపు కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆడాల నరసింహ రఘునాథ్, చిరంజీవి యువ నాయకుడు ఆడాల అమర్నాథ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, తుంగతుర్తి రవి, అధ్యక్షులు Peerzadiguda municipal corporation Congress party deputy mayor Kurra Shiva, Pannala Srinivas Reddy, general secretary P R O F Venkat Das, Osmania university Bodige Ramdas, Yasaram Maheshwari Mahesh, నాలుగో వార్డ్ కార్పొరేటర్ బోడిగే స్వాతి కృష్ణాగౌడ్, ఐదో ward corporator Desagoni Raghupathi Goud, Sudarshan Reddy Durga, Desagoni Srinivas Goud, ex Bowenpally market committee director Mitta Narsaiah, colony సభ్యులు పాల్గొన్నారు.
విషయం కాదు. మరి దీన్ని అర్థం చేసుకొని ఈ కాలనీ వాసులు ఇక్కడ ఉన్నటువంటి మరి ఎవరైతే ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటారో వాళ్ళు ముందుకొచ్చి వీళ్ళకు అండగా నిలబడాలి. ఎందుకంటే నీళ్ళంటే రెండు కుండలు పెట్టేసి గ్లాసు పెట్టేసి ఒకరు చేరేసుకుని కూర్చుంటే సరిపోతుంది. మరి అది కాదు, మధ్య కూడా పెడుతున్నారంటే దాన్ని మనం మనుషున్న వ్యక్తులు, దీన్ని పెయిన్ అర్థం చేసుకున్న వ్యక్తులు నిలబడాలి, వాళ్ళకి అండగా నిలబడాలి. వాళ్ళు నిలబడకపోతే వాళ్ళే చేస్తారు, కానీ అది మన మంచి కాదు మనకు. అంటే మనం వెనక నిలబడకపోతే మన మనుషులను కామన్నట్లు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పెద్దలు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా దీన్ని బయట చూసేవాళ్ళు, ఈ వార్త విన్నవాళ్ళు స్పందించి ఇది ఈ ప్రాంత ప్రజలకు వచ్చి క్యూ కట్టి తాగేటట్లుగా చేయాలంటే ఇది పెద్ద ఎత్తున మనం కూడా వెనక నిలబడాలి. అది.
పర్వతాపూర్ గ్రామంలో నాలుగవ డివిజన్ చర్చ్ దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన విచ్చేసిన ప్రతి ఒక్కరు ప్రజా పెద్ద పెద్ద నాయకులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మనకు ఎండ ఎంత తీవ్ర స్థాయిలో పెరుగుతుంది అని అంటే forty two degree centigrade Celsius వరకు పె- పెరుగుతుందంటే ప్రతి ఒక్క మానవుడికి, మనుషులకి, అందరికీ ఏ దాహం ఆ, ప్రతి ఆ, నిత్యం అవసరం. మనకు మంచి ఇప్పుడు నీళ్ళు తాగుతుంటే ఎండ ఏ- ఎండాకాలంలో కూడా మజ్జి మనకు నీళ్ళతో పాటు మనం ఇక్కడ ఈ చలివేంద్రంలో మజ్జిగ కూడా ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజ- ప్రజలు ప్రతి ఒక్కరికి ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు లక్ష్మీనగర్ కాలనీ పర్వతాపురంలో ఆడాల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, ఆడాల చిరంజీవి, ఆడాల ఆ, ఆడాల రఘు, ఆడాల అమర్ వాళ్ళు చలివేంద్రాల చలివేంద్ర పెట్టారు. కాబట్టి ఈరోజు ఆ, చాలా ఎండలుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చా వాళ్ళ చాలా మంచి ఆలోచన వచ్చి లక్ష్మీనగర్ కాలనీలో చర్చి దగ్గర చలివేంద్రలో పెట్టారు.
ఇక్కడికి వచ్చిన అందరి పెద్దలు అందరికీ నమస్కారం చేయబోతున్నా. కాబట్టి ఈరోజు చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి సంబంధించిన ఇంత మంచి ఆలోచన వచ్చినది, ప్రజల కోసం చాలా మంచి చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆడాల ఫ్యామిలీ ఏదైతే ఉందో చాలా ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి ఫ్యామిలీ. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఎప్పుడు కూడా అంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళకు ఉందా లేదా అనేటువంటిది వాళ్ళు పట్టించుకోరు. మరి వాళ్ళు పెద్ద ఆర్థికంగా బలపడినట్టుగా నాకేం కనిపించదు. అయినా కూడా తమ కుటుంబంలో సంపాదించిన దాంట్లోకెళ్ళి ప్రజాసేవకు, ప్రజలకు మంచి చేయడంలో ముందుంటున్నటువంటి వీళ్ళను అభినందించి మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే సమయాన్ని, టైమును, టాలెంట్ను, మనీని, అంటే డబ్బును, సమయాన్ని, తర్వాత వాళ్ళ యొక్క జ్ఞానాన్ని కూడా సమాజం కోసం ఇచ్చింది. సో ఇది మన రాజ్యాంగ నిర్మాతలైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి మాటలు వాళ్ళు అక్షరాల పాటిస్తున్నారు వాళ్ళు. కాబట్టి మరి ఇలాంటి వ్యక్తులను మనము ప్రోత్సహించాలి, వాళ్ళ అండగా నిలబడాలి. మరి ఎందుకంటే నేను ఒకటే పిలిపిస్తున్నాను, ఇవాళ హీట్ వేవ్ చాలా ఘోరంగా రాబోతుంది కాబట్టి దా.